శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు షష్ఠి పూర్తి సంబరం. రచించిన వారు డాక్టర్ తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు. కథ విందాము. ఆ రోజు ఉదయం ఐదు గంటలకే మెలకు వచ్చేసింది శాంతమ్మకు. అవును మరి, ఇంటి నిండా కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, కూతురు, అల్లుడు, ఇంతమంది తన కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు లేచేసరికి కాస్త కాఫీ, పలహారం లాంటివి ఏర్పాటు చేయాలి అనుకుంటూనే పడుకుందేమో, తొందరగా తెలివచ్చింది. అయినా వీళ్ల పిచ్చి కాకపోతే ఆడవాళ్లకు షష్ఠిపూర్తి సంబరాలేమిటి? ఆయన గారికి అరవై ఏళ్లు నిండి ఆరేళ్లు కావస్తోంది. అప్పుడేదో పూజలు హోమాలు చేశారంటే అర్థం ఉంది. తను ఈ మాట అంటే అంతెత్తున లేచింది కూతురు. ఇది చాలా అన్యాయం అమ్మా. ఈ విషయంలో కూడా ఆడవాళ్లకు మగవాళ్లకు మధ్య తేడా చూపడం ఏం ధర్మం అంది కోపంగా. అది ఆచారంగా వస్తున్న పద్ధతే తల్లి. భర్త దీర్ఘాయుష్మంతుడై ఉంటేనే భార్య సుఖ సంతోషాలతో ఉండగలదని అలా ఏర్పాటు చేసి ఉంటారు. అంతేగాని మగవాడు ఎక్కువ ఆడది తక్కువ అని చూపడానికి కాదు అంటూ కూతుర్ని సముదాయించిందావిడ. ఏదైనా ఇద్దరికి సమానంగా జరపాలమ్మా. అయినా ఈ విషయంలో నువ్వు మాట్లాడకు, ఏం చెయ్యాలో మేం చూసుకుంటాం అని తేల్చేసింది. ఇదిగో ఇవాళే ఆవిడ షష్ఠి పూర్తి. నిన్ననే అందరూ వచ్చేశారు. నెల్లాళ్ల ముందు ఒకసారి అందరూ కూడబలుక్కున్నట్టుగా వచ్చి వెళ్లారు. తాము ఇద్దరితో కలిసి వాళ్ల కుటుంబాలు విడిగాను ఫోటోలు దిగారు. సరే, వాళ్ల సరదా వాళ్లది అని నవ్వుకుని ఊరుకున్నారు తను ఆయన. పక్కనున్న భర్త శంకరం గారికి మెలకు రాకుండా నెమ్మదిగా కుడి పక్కకు ఒత్తిగిల్లి అరచేతులు రెండు రుద్దుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచి కుడి అరచేతి వైపు చూస్తూ మంచం దిగింది శాంతమ్మ. ఆవిడ ముఖం కడుక్కుని స్నానం చేసి పూజ ముగించుకుని కాఫీ కలుపుతూ ఉండగా ఒకరొక్కరు లేచి దంతధావనాది కార్యక్రమాలు ముగించి అందరూ ముందు భాగంలో పెద్ద హాల్లో సమావేశమయ్యారు. అందరికీ కాఫీ మేం పట్టుకొస్తాం గాని మీరు వెళ్ళి హాల్లో కూర్చోండత్తయ్యా అంటూ ఆవిడ చేతిలోని పని అందుకుంది పెద్ద కోడలు రాధిక. మీరుండండత్తయ్యా అంటూ బయటికి బలవంతంగా తీసుకొచ్చింది రెండో కోడలు చంద్రిక. అమ్మా, ఇలా వచ్చి నా పక్కన కూర్చోవే అంటూ తన పక్కన చోటు చూపింది కూతురు రమ్య. అల్లుడు రాజారాం మరి కాస్త జరిగి కూర్చుంటూ, ఈరోజు మీరు ముఖ్య అతిథి అత్తయ్య గారు అంటూ మేళమాడాడు. వాళ్ళేం చెయ్యబోతున్నారో ఏమిటో ఏమీ అర్థం కాక భర్త వైపు చూసింది శాంతమ్మ. ఆయన నాకే తెలియదు అన్నట్టు చూసి ఊరుకున్నాడు. ఇదిగో మీ తోడికోడలిద్దరూ వంటింట్లోనే తిష్ట వేస్తారా ఏమిటి? త్వరగా వచ్చి కూర్చోండి, టైం అవుతోంది అంటూ హడావుడి చేశాడు పెద్ద కొడుకు గోపాలం. నువ్వు టీవీ ఆన్ చెయ్యన్నయ్యా, వాళ్లే వస్తారు అన్నాడు చిన్న కొడుకు గోవిందు.
అటు పక్కగా కూర్చున్న మనవళ్ళు మనవరాళ్ళు ఏదో గుసగుసలు చెప్పుకుంటూ మధ్యలో నానమ్మకేసి దొంగ చూపులు చూస్తూ కూర్చున్న వాళ్ళు కాస్త టీవీ జీవం పోసుకోగానే మంత్రం వేసినట్టు నిశ్శబ్దం పాటిస్తూ అటు తిరిగారు. హడావిడిగా వచ్చి అందరికీ కాఫీ అందించి తమ భర్తల పక్కనే కూర్చుని టీవీ తెరకు కళ్ళప్పగించారు కోడళ్ళు. అప్పుడే ఆ ఛానల్లో శుభాకాంక్షలు కార్యక్రమం మొదలయ్యింది. ఎవరివో ఫోటోలు చూపిస్తూ శుభాకాంక్షలు చెప్పడం మొదలుపెట్టింది అందంగా అలంకరించుకున్న అమ్మాయి. శాంతమ్మ గారు, శంకరం గారు అయోమయంగా ముఖాలు చూసుకున్నారు. ఇప్పుడు హైదరాబాదులో ఉంటున్న వావిలాల శాంతమ్మ గారికి ఆవిడ షష్ఠిపూర్తి సందర్భంగా వారి కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు, మనవళ్ళు, మనవరాళ్ళు శుభాకాంక్షలు అందిస్తున్నారు. విందామా చిరునవ్వుతో చెప్పింది టీవీ పిల్ల. తెర మీద శాంతమ్మ, శంకరం గారు తమ కుటుంబ సభ్యులందరితోనూ కలిసి ఉన్న ఫోటో కనబడింది. అంతవరకు ఊపిరి బిగపట్టి కూర్చున్న అక్కడి వారిలో కలకలం రేగింది. హలో గోపాలం గారా, మీ అమ్మగారికి శుభాకాంక్షలు చెప్తారా మరి? ఫోన్లో అడుగుతోంది టీవీ పిల్ల. అటువైపు నుండి ఫోన్లో గోపాలం గొంతు వినపడింది. హలో అమ్మా, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, ఇదిగో నీ కోడలు రాధిక మాట్లాడుతుందట అనగానే టీవీలో రాధిక గోపాలం ఫోటో ప్రత్యక్షమయ్యింది. అత్తయ్య హ్యాపీ బర్త్డే అంది రాధిక గొంతు. చూశావా వదిన, నా మాట విని ఎరుపు చీర కట్టుకుని ఫోటో తీయించుకున్నావు, ఎంత బాగా వచ్చిందో అంది రమ్య. అయ్యో, నా నెక్లెస్కున్న డాలర్ పవిట చాటును ఉండిపోయింది అంటూ నొచ్చుకుంది రాధిక. సరే, నీ మొగుడి ఫోటో చూశావా, హీరోలా ఉన్నాను గర్వంగా అన్నాడు గోపాలు. ఇంతలో టీవీ యాంకర్ మళ్ళీ ఫోన్ తీసింది. ఓహో గోవింద్ గారా, మీరే మీ మదర్కి షష్ఠిపూర్తి విషెస్ చెప్తారా? ఆ ఏంటండి, నా నవ్వు అందంగా ఉంటుందా? Thanks for the compliment అంటూ తెర మీద గోవిందు చంద్రికల ఫోటో చూపింది. కళ్ళద్దాలు తీసేయండి అంటే వినలేదు. నా పక్కన ముసలి మొగుళ్లా ఉన్నారు, పైగా టీవీ యాంకరు నవ్వు బాగుంటుందని చెప్తారా? గుర్రుగా మొగుడు కేసు చూసింది అంది చంద్రిక. నీకా నీకా హెయిర్ స్టైల్ భలే నప్పింది చంద్రిక, ఈసారి నాకు అలాంటి ముడి వేసుకోవడం నేర్పు, కాస్త అసూయ ధ్వనిస్తున్న గొంతుతో పొగిడింది రాధిక తన తోటికోడల్ని. ఈ మాటల శబ్దంలో గోవిందు అమ్మకు చెప్పిన శుభాకాంక్షలు ఎవ్వరికీ వినిపించలేదు. ఇంతలో చంద్రిక గొంతు వినపడింది. అత్తయ్య, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి అంటూ. ఇప్పుడు శాంతమ్మ గారి కుమార్తె రమ్య, అల్లుడు రాజారాం ఆవిడకు బర్త్డే విషెస్ తెలియజేస్తారు అని యాంకర్ అంటూ ఉండగా వారిద్దరి ఫోటో టీవీ తెర మీద ప్రత్యక్షమైంది. ఇద్దరూ ఒకేసారి అమ్మా, అత్తయ్య హ్యాపీ షష్ఠి పూర్తి అన్నారు. అత్తయ్య, నువ్వు సినిమా యాక్టర్లా ఉన్నావు సంబరంగా అంది రమ్య మేనకోడలు గోపాలం కూతురు అయిన శ్రావ్య. మా కాలేజీలో అబ్బాయిలు నాకు జూహీ చావ్లా జూనియర్ అని నిక్నేమ్ పెట్టేశారు తెలుసా, సిగ్గుపడుతూ చెప్పింది రమ్య. శాంతమ్మ గారు అందుకున్నారుగా మీ కొడుకులు కోడళ్ళు కూతురు అల్లుడు పంపిన శుభాకాంక్షలు. ఇంకా మీ మనవరాళ్ళు శ్రావ్య, కావ్య, మనవళ్ళు కాశ్యప్, ఆత్రేయ మీకు షష్ఠి పూర్తి శుభాకాంక్షలు అందిస్తున్నారు. మీకు మా తరపున శుభాకాంక్షలు అందిస్తున్నాము, అందుకోండి అంది యాంకర్. ఓ నో, చాలా నిరాశగా అరిచారు పిల్లలు. ఇది చాలా అన్యాయం డాడీ, మీ అందరి ఫోటోలు చూసి మా ఫోటోలు మాత్రం చూపించలేదు. శ్రావ్య కోపంగా కాళ్ళు నేలకేసి బాదింది. కనీసం మా గొంతులైనా వినిపించలేదు, ఏడుపు గొంతుతో అన్నాడు మనవడు కాశ్యప్. వావ్ శాంతమ్మ గారు, మీ వాళ్ళు మీకోసం పంపిన గ్రీటింగ్ చూశారా, ఎంత అందంగా ఉందో. అంతేకాదండోయ్, ఈ కేక్ కూడా పంపించారు అంటూ పెద్ద గ్రీటింగ్ కార్డు కేక్ చూపించి చిరునవ్వుల చూపించింది చిరునవ్వుల టీవీ చిన్నది. మీ తరపున ఈ కేక్ను నేను కట్ చేస్తున్నా అంటూ వెనకాల హ్యాపీ బర్త్డే టు you అన్న ట్యూన్ వస్తూ ఉండగా కేక్ కట్ చేసి ఒక ముక్క నోట్లో పెట్టుకుంది యాంకర్. మీకిష్టమైన హనీ కేక్ రుచి అద్రిపోయింది శాంతమ్మ గారు అని చెప్పి ఇప్పుడు వరంగల్లో ఉన్న వంగపాటి విమల గారికి అంటూ మరొకరి గురించి మొదలుపెట్టింది. అందరూ గోలగోలగా పైకి లేచారు. నేనిచ్చిన కేక్ ఐడియా బ్రహ్మాండంగా ఉంది కదన్నయ్యా, గోవిందు అన్నాడు. అసలు టీవీకి ఫోటోలు పంపి కొత్త రకంగా అమ్మ పుట్టినరోజు అదే షష్ఠి పూర్తి జరపాలని సూచించింది నేను, మర్చిపోకండి రమ్య దబాయించింది. అత్తయ్య గారికి తెలియకుండా ఆ ఫోన్ కాల్స్ ఏర్పాటు చేసింది నేను కదా అంది రాధిక. నేను టిఫిన్ తయారు చేస్తాను అంటూ షాక్ నుండి తేరుకున్నట్టు నెమ్మదిగా వంటింటి వైపు అడుగులు వేశారు శాంతమ్మ గారు. అమ్మా, ఇప్పుడు అదేమీ పెట్టుకోవద్దు, ఇవాళ శ్రావ్యకు కాలేజీలో ఇంటర్వ్యూ ఉంది, ఇక మేము బయలుదేరుతాం అన్నాడు కూకట్పల్లిలో ఉండే గోపాలం. అవునత్తయ్యా, కావ్యకు పాటల పోటీలున్నాయి, మేము వెళ్ళాలి అంది గోవిందు భార్య చంద్రిక. వాళ్ళుండేది తార్నాక. అమ్మా, మీ అల్లుడికి ఇన్స్పెక్షన్ జరుగుతోంది, తొందరగా వెళ్ళాలి అంది రమ్య లేస్తూ. సైనిక్పురిలో ఉంటారు వాళ్ళు. ఐదు నిమిషాల్లో ఇల్లంతా ఖాళీ అయిపోయింది. శంకరం గారు శాంతమ్మ మిగిలారు. ఇద్దరి ముఖాల్లోనూ అయోమయం. కాసేపటికి తేరుకున్న శంకరం గారు లోపలికి వెళ్ళి పట్టుచీర, స్వీట్స్ తీసుకొచ్చి భార్యకు అందిస్తూ, శాంతమ్మ గారు మీకు షష్ఠి పూర్తి శుభాకాంక్షలు, ఈ చీర కట్టుకుని వస్తే మిఠాయి తిని గుడికి వెళ్ళొద్దాం అన్నారు. మాటలు రానట్టు అవి అందుకుని, పూజ గదిలోకి తీసుకెళ్లి దేవుడి ముందుంచి చీరకు పసుపు కుంకుమ పెట్టి కట్టుకునొచ్చింది శాంతమ్మగారు. మిఠాయి తుంచి ఆవిడ నోట్లో ఒక్క ముక్క పెట్టి తను ఒక సగం తిన్నారు శంకరం గారు. ఆయన చేతికి అక్షింతలిచ్చి భర్త కాళ్లకు నమస్కారం చేస్తున్న శాంతమ్మ గారి కళ్ళల్లో సన్నటి నీటి పొరతో పాటు పెదవుల మీద చిన్న నవ్వు తొంగి చూసింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.